బోనం భాగ్యం. ప్రశస్తమైన ప్రకృతి సకల శక్తులకు ఆలంబన. ప్రకృతి నుంచే సమస్త చైతన్యం ఉత్పన్నమవుతుంది. ఆ చైతన్య శక్తిని ఆర్ష ధర్మం పలు రూపాల్లో దర్శిస్తోంది. శక్తి లేనిదే సృష్టి మనుగడలేదు. శక్తి నిత్యత్వం ప్రకృతికి సర్వదా నూతనత్వాన్ని ఆపాదిస్తోంది. అందుకే ప్రకృతిని పరమాత్మ రూపంగా మనం ఆరాధిస్తున్నాం. ప్రాకృతిక శక్తులన్నింటినీ జగన్మాత అంశలుగా దేవీ భాగవతం విశదీకరించింది. అలాంటి ప్రకృతి పట్ల సదా కృతజ్ఞతా భావంతో వ్యవహరించడం మన సంస్కృతిలో భాగం. గ్రామీణులు, జానపదులు భక్తి విశ్వాసాలతో నిర్గుణ నిరాకార భావజాలానికి సంకేతంగా గ్రామదేవతల్ని ఆషాఢమాసంలో ఆరాధిస్తారు. ప్రకృతి శక్తుల విభిన్న కళల్ని వైవిధ్యమైన అమ్మతల్లి స్వరూపాలుగా కొలుచుకుంటూ ఉత్సవాలు, వేడుకల్ని నిర్వహిస్తారు. సంవిధానంలోనిదే ఆషాఢ్ బోనాల సంబరం. ఆషాఢమాసం ఆదిశక్తి వైభవ విన్యాసానికి సంకేతమని పరాశర తంత్రం వివరించింది. సప్తమాతృకలు, దశమహావిద్యలు ఆషాఢంలో మరింత తేజోమయంగా వర్ధిల్లుతూ భక్తాభీష్ట వరదాయక శక్తులుగా పరిఢవిల్లుతారని కాళికా పురాణం పేర్కొంది. ఆనంద భాగ్యసిరికి ఆషాఢంలో అమ్మను గ్రామదేవతా రూపాల్లో దర్శించి ఆరాధించే సంప్రదాయం తెలంగాణలో అనాదిగా కొనసాగుతోందని పాల్కురికి సోమనాథుడు పండితారాధ్య చరిత్రలో ప్రస్తావించాడు. దుర్గతి, దుష్టత్వం, దుఃఖం వంటి ప్రతికూలతల్ని నశింపజేనే మాతృశక్తిని బోనాల జాతర పేరిట తెలంగాణ పరివ్యాప్తంగా తమదైన శైలిలో పూజిస్తారు. అన్న పదార్థాల్ని అమ్మతల్లికి నివేదన చేస్తారు. ఆషాఢంలో ఆడబిడ్డగా జగదంబను తమ ఇంటికి పసుపు బొట్టు పేరిట ఆహ్వానించి అమ్మకు చీరసారెల్ని సమర్పిస్తారు. వర్షాకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి ప్రకృతి సిరిసంపదలతో కళకళలాడాలని ఆకాంక్షిస్తారు. పసుపు, కుంకుమలతో అలంకరించిన ఘటాలను మగువలు తలపై ధరిస్తారు. అందులో బోనంగా వ్యవహరించే అన్న పదార్థాన్ని ఉంచి పోతురాజుల నృత్య విన్యాసాలు, శివశక్తుల వీరంగాల నేపథ్యంగా గ్రామ దేవతల ఆలయాలకు వేడుకగా తరలివెళ్తారు. గోల్కొండ జగదంబిక ఆలయంలో చెలిమి బోనాలతో ఆరంభమయ్యే ఈ సంబరం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళికి నిర్వహించే కలిమి బోనాలతో పతాక స్థాయికి చేరుకుంటుంది. యజ్ఞ ద్రవ్యంగా వినియోగించే అన్నాన్ని ఆశ్రయించి సూక్ష్మ భూమిక వహించే దేవతాశక్తులు విలసిల్లుతాయి. ఆ శక్తుల ప్రభావం వల్లే జీవులకు ఆకలి బాధ నివారణ చెందుతుంది. అందుకే శక్తి సంధాత్రి అయిన అన్నాన్ని పవిత్ర రూపంగా భావిస్తారు. ఆ ఆహారాన్ని అందించిన ఆదిశక్తికి కృతజ్ఞతాపూర్వకంగా బోనం రూపంలో అదే అన్నాన్ని సమర్పిస్తారు. కాకతీయ సామ్రాజ్యంలో ఆషాఢమాసంలో కాకతి మాత ముంగిట అన్నపురాశుల్ని, వివిధ వంటకాల్ని ఉంచి నివేదన చేశాక మహాభోజనం పేరిట అన్న సంతర్పణ చేసేవారంటారు. బోనం అంటే భాగ్యోదయమైన దివ్యత్వానికి సంకేతం. బోనం కుండ మన శరీరానికి సంకేతం. అందులోని పదార్థం జీవత్వానికి ప్రతిఫలనం. ఆ పదార్థంపై వెలిగే జ్యోతి ఆత్మదీపం. దీప సహితంగా జీవాత్మను పరమాత్మతో మమేకం చేసే ప్రక్రియే బోనాల సమర్పణ.